Welcome to MMC NEWS.
Hello sir, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. పోలేరమ్మ జాతర సందర్భంగా వివిధ శాఖ అధికారులు చేయవలసిన, జాతర సందర్భంగా చేయవలసిన పనులు. పోలేరమ్మ గుడి దేవస్థానం కానీ, మండపం కానీ, గాలిగంగల కానీ, ఇవన్నీ కూడా పెయింటింగ్ చేసేదానికి చేస్తున్నాం సార్. ఇవన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. క్యూ లైన్లు ఏర్పాటు చేసుకోవడానికి అవన్నీ కూడా రెడీ చేస్తున్నాం సార్. అమ్మవారి దర్శనం కాడ అందరికీ దర్శనం అయ్యేలాగా ర్యాంపులు ఉన్నాయి సార్. ఆ ర్యాంపులు కూడా రిపేర్లు చేసి దాన్ని అంతా కూడా పెయింటింగ్ అంతా కూడా పూర్తి చేయడం జరిగింది సార్. ఈ అమ్మవారి ముఖ మండపం, దేవస్థానము, ఆర్చి, జీడిగిన మండపం, కుమ్మర మండపం, వీటన్నిటి కూడా పెయింటింగ్స్ పూర్తయింది సార్. అదేవిధంగా లైటింగ్ ఏర్పాట్లు కూడా దేవస్థానం వద్ద కానీ ఊరంతా కూడా ఆ పనులు మొదలు పెట్టుకున్నాం సార్. పోస్టర్లు ఈరోజు ఈ సందర్భంగా ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కరపత్రాలన్నీ కూడా న్యూస్ పేపర్లు కానీ ఊళ్ళో కానీ పంపించేసింది సార్. అదేవిధంగా జిల్లా అంతా కూడా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కూడా యాడ్ టీవీలో వచ్చేట్టుగా అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. ఫ్లెక్స్ బోర్డులు అవన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రింటింగ్ చేస్తున్నాం సార్. ఇవి అన్నీ కూడా తయారు చేసుకుంటాం. మైక్ అనౌన్స్మెంట్ ద్వారా చుట్టుపక్కల గ్రామాలు, మండలాల్లో మైక్ అనౌన్స్మెంట్ ద్వారా జాతర గురించి పబ్లిసిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా భక్తులకి ఈ నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో వాళ్ళ సెల్ ఫోన్లకి మెసేజ్ వచ్చేలాగా, వాయిస్ మెసేజ్ వచ్చేలాగా ఆ ఏర్పాటు కూడా చేసుకున్నాం సార్. సోషల్ మీడియా ద్వారా ఏర్పాటు చేసుకున్నాం సార్. ఐదు సౌకర్యాలు మాట్లాడుకున్నాం సార్. వాళ్ళందరికీ షామియానాలు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ ప్యాకెట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. విఐపి గ్యాలరీ, అదేవిధంగా ఆశీర్వాద మండపం, పోలీసు వారికి సపరేట్గా బందోబస్తు మండపం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్కి, విఐపి గ్యాలరీ, ప్రెస్ గ్యాలరీ, టికెట్ల కౌంటర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మొదటి చాటు పూర్తయింది. రెండో చాటు రథోత్సవానికి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. ఈరోజు రాత్రి రెండో చాటు ఉంటుంది సార్. ఈ రెండో చాటు కూడా ఈసారి కొంచెం బాగా చేయాలని చెప్పి ఫైర్ వర్క్స్ కానీ అన్ని కూడా బాగా చేసుకుని జనాలు కూడా గ్యాదర్ చేయడం జరుగుతుంది సార్.
అమ్మవారి జాతరలో రథోత్సవానికి, అదేవిధంగా దేవస్థానం అంతా పుష్పాలంకరణ భారీగా చేయడం జరుగుతుంది సార్. ఈ పుష్పాలంకరణ కూడా ఏర్పాటు చేసిన మనకి ఆ డెకరేషన్ చేసే వాళ్ళందరినీ కూడా మాట్లాడడం జరిగింది సార్. ఈ పని బాటల అందరూ కూడా గుర్తింపు కార్డులు ఇస్తాము, ప్రతి సంవత్సరం ఇస్తాం సార్. పని బాటలు అన్ని కులాల్లో కూడా దేవస్థానం పనిచేసేవాళ్ళు జాతరలో వాళ్ళకి ఐడి కార్డు ఇస్తాం సార్. ఈ పనికి పోలీసు వారు ఆపకుండా ఉండడానికి వాళ్ళకి ఐడి కార్డు ఇస్తాం. ఐడి కార్డులో తహసీల్దార్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఈఓ గారు ముగ్గురు సంతకం చేసి ఇవ్వడం జరుగుతుంది ముగ్గురు వరకు.
సేమ్ డ్యూటీ పాసెస్ మూడు డిఫరెంట్ డిఫరెంట్ సంతకం తీసుకొని ఇచ్చాము సార్. ఈసారి డ్యూటీ పాసెస్ నా ఆఫీస్ నుంచి నేను ఇస్తాను సార్. లాస్ట్ టైం చాలా మిస్అండర్స్టాండింగ్ అయింది. That is only for duty pass, no VIP pass. Only duty కోసం, VIP దర్శనం కోసం కాదు. డ్యూటీ పాస్ నేను నా ఆఫీస్ నుంచి ఇస్తాను. ఇంకా
డ్యూటీ పాస్ ఈ పని బాటలోకి డ్యూటీ పాస్ ఇస్తామని
డ్యూటీ పాస్ నేను నా ఆఫీస్ నుంచి ఇస్తాను.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్. ఈ పని బాటలో ఎవరనేది మేము చెప్తాం సార్. పని బాటలు అవసరాలు ఉంటాయి sir.
Pass, vehicle pass నేను నా ఆఫీస్ నుంచి ఇస్తాను. ముందుగా అడ్వాన్స్గా ఎవరెవరికి అవసరం ఉంది డ్యూటీ సార్. డ్యూటీ పాస్ కోసం అన్ని డిపార్ట్మెంట్ నుంచి నేను లిస్ట్ అడిగాను. వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఎవరెవరికి డిప్లాయ్ చేస్తారు. యూనిఫామ్ సర్వీసెస్ అవసరం లేదు సార్. నాన్ యూనిఫామ్ సర్వీసెస్కి వాళ్ళు ఎవరెవరికి డిప్యూట్ చేస్తున్నారు 2 డేస్ అడ్వాన్స్గా లిస్ట్ అడిగి ఆ లిస్ట్ పరంగా అందరికీ డ్యూటీ పాస్ నేను ఆఫీస్ నుంచి ఇస్తాను. సిమిలర్గా సార్, ఎమర్జెన్సీ ఎక్సెస్ వెహికల్ కోసం కూడా వెహికల్ పాస్ కూడా నేను నా ఆఫీస్ నుంచి ఇస్తాను.
ఈ పనులన్నీ కూడా దేవస్థానం నుంచి జరుగుతూ ఉన్నాయి సార్. వర్క్లన్నీ జరుగుతూ ఉంటాయి సార్. డెకరేషన్, ఫ్లవర్ డెకరేషన్ వచ్చి దాతలతో లైటింగ్ డెకరేషన్ ఇక్కడ లోకల్లో ఉండే గురుసాయి లైటింగ్ వాళ్ళకి ఇచ్చున్నాం సార్. పని కూడా మొదలు పెట్టినారు సార్.
మటుకు కొంచెం గట్టిగా ఉండేట్టు చూసుకోవాలి. అండ్
బ్యారికేడింగ్ వచ్చి సార్, బ్యారికేడింగ్ సిఐ గారు వచ్చి చూసుకొని సార్ చెప్పిన డైరెక్షన్ ప్రకారం చేసుకున్నాం సార్.
జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. బ్యారికేడింగ్
ఈ సంవత్సరం స్ట్రాంగ్గా చేయమని చెప్పారు, అదే విధంగా చేస్తాం sir.
Public health workers వచ్చేసి సార్ శ్రీకాళహస్తి, గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, ఆత్మకూరు నుంచి మొత్తం 150 మందికి తీసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళకి లెటర్ కూడా పెట్టాం సార్. సోమవారం సాయంత్రానికి వాళ్ళందరూ వచ్చేస్తారు సార్. వాళ్ళకి కావాల్సిన హాస్పిటాలిటీ కూడా మేము అరేంజ్ చేస్తున్నాం సార్. అలాగే sir, temporary mobile toilet sir 24 already పెట్టేస్తున్నాం sir. Mobile toilets 5 పెట్టాం సార్, 5. Visvodaya junior college 4.
విశ్వోదయ కాలేజీలో వచ్చేసి 4 పెట్టేసాం సార్. సార్ వచ్చేసి న్యూ బ్రిడ్జ్ దగ్గర 4 వస్తుంది sir. Sir VRJC college ground sir, అక్కడ వచ్చేసి 4 వస్తున్నాయి సార్. బొమ్మిడి కాలువ దగ్గర వచ్చేసి 4 వస్తున్నాయి సార్. ఇంకో 4 వచ్చేసి క్రాస్ రోడ్ దగ్గర ఏర్పాటు చేస్తాం. 4 సార్, ఒక్కొక్క చోట 4 వస్తాయి సార్. అవును సార్. సార్ అట్లే ఈ లైమ్ బ్లీచింగ్ పౌడర్ సఫిషియెంట్గా ఆల్రెడీ తీసుకున్నాం సార్. హ్యాండ్ బోర్డ్స్ కూడా మొత్తం అన్ని రిపేర్ చేస్తున్నాం సార్. డ్రింకింగ్ వాటర్ వచ్చేసి సార్ 1 to 25 వార్డ్స్కి వచ్చేసి ఒక 6 ట్యాంకర్స్ ఆల్రెడీ ఎంగేజ్ చేస్తున్నాం సార్. ఎక్కడన్నా తక్కువ వచ్చిన చోట ఈ ట్యాంకర్స్ ద్వారా సప్లై చేస్తాం సార్. అలాగే మోటార్ రిపేర్లు అన్నీ కూడా చేసి పెట్టాం సార్. డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ కూడా జరుగుతున్నాయి సార్. శనివారానికి కంప్లీట్ అవుతుంది సార్. కవర్ స్లాబ్స్ సార్, అమ్మవారిని తీసుకెళ్లే ఆ రస్తా ఎందు కవర్ స్లాబ్స్ ఎక్కడైనా డ్రైన్ కింద లేని చోట రేపు సాయంత్రానికి కంప్లీట్ అవుతుంది సార్, చేస్తున్నాం సార్. అలాగే డిలాపరేటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్. ఈ బిల్డింగ్స్కి ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అలాగే సార్ వాటర్ స్టాల్స్ వచ్చేసి 5 ఏర్పాటు చేస్తున్నాం సార్. వాటర్ 5 స్టాల్స్ వచ్చేసి sir Vishwodaya college junior college గ్రౌండ్లో ఒకటి ఉంది sir. Old bus stand near SBI sir, near new bridge దగ్గర ఒకటి సార్, అన్నా క్యాంటీన్ దగ్గర ఒకటి.
పోలేరమ్మ తల్లి జాతర 2023లో స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయబడింది. సో ఇది అందరికీ తెలుసు. ఈ రోజున కూడా లైక్ 10th and 11th మెయిన్గా సెలబ్రేషన్స్ జరుగుతాయి. సో స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయబడింది కాబట్టి హాలిడేస్ కూడా ఉంటాయి. సో డివోటీస్ కూడా ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, నేను గమనించింది ఏంటంటే స్త్రీ శక్తి అంటే ఉమెన్కి ఉచిత బస్ అని ప్రొవైడ్ చేశారు కాబట్టి ఇది కూడా యూటిలైజ్ చేసుకొని ఉమెన్ డివోటీస్ ఎక్కువ రావడం జరుగుతుంది. అండ్ రిగార్డింగ్ సెక్యూరిటీ పరంగా ఎస్పీ సార్ గైడెన్స్ తీసుకున్నానండి. టోటల్ 1000 ఫోర్స్ వస్తారు. ఈ 1000 ఫోర్స్ని 50 టీమ్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఆ 50 టీమ్స్లో మెయిన్గా ఎక్కడంటే మౌల్డింగ్ ఏరియా అంటే కుమ్మరి వీధి దగ్గర ఒకటి 3 టీమ్స్, చాకలి చావిడి దగ్గర ఏమో 5 టీమ్స్, ప్రొసెషన్ దగ్గర 9 టీమ్స్, విరుపం దగ్గర 5 టీమ్స్. ఇవి మెయిన్ ఏరియాస్ అన్నమాట. ఇవి కాకుండా రూట్ క్లియరెన్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, రూఫ్ టాప్స్ కావచ్చు, ఇక్కడ కూడా ఒక 7 to 9 teams పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే గ్యాలరీస్ దగ్గర, విఐపీస్ దగ్గర కూడా మా టీమ్స్ ఉంటారన్నమాట.
నెక్స్ట్ ఇవన్నీ అబ్జర్వ్ చేయడానికి పోలీస్ స్టేషన్లోనే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా టోటల్ 77 కెమెరాస్ ఉన్నాయి. అందులో 57 వర్కింగ్ ఉన్నాయి, 20 నాన్ వర్కింగ్ ఉన్నాయి. ఈ 2 డేస్లో అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇవే కాకుండా 27 టెంపరీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఎస్పీ సార్ కూడా మాకు 6 to 8 special parties ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ సెక్యూరిటీ సిస్టమ్ ఎఫెక్టివ్గా ఉండడానికి కూడా లాజిస్టిక్స్ యూజ్ చేస్తున్నాం. వాటిలో భాగంగా ఏంటంటే bell alerts, radium jackets, man packs for communication purpose, 20 ropes, 3 drone surveillances కూడా ఉంటాయి. తర్వాత ప్యాపిలాన్ డివైసెస్ కూడా ఉంటాయి అన్నమాట. లైక్ తర్వాత బ్రీత్ అనలైజర్స్ కూడా యూజ్ చేస్తారు. బ్రీత్ అనలైజర్స్ ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైనా ఇట్లా చేస్తే కానీ, లేకపోతే ప్యాపిలాన్ డివైస్ ఎందుకు యూజ్ చేస్తామంటే ఎవరైనా సస్పెక్ట్ కావచ్చు, ప్రాపర్టీ అఫెండర్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయడానికి ప్యాపిలాన్ డివైస్ యూజ్ చేయడం జరుగుతుంది. చేయడం జరిగింది. ఎవరైనా కానీ దొంగతనాలు కానీ స్నాచింగ్ కానీ ఇలాంటివి చేస్తే వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఒక క్రైమ్ పార్టీ సివిల్ హౌస్లో మూవ్ అవుతుంది. అండ్ పార్కింగ్ ఏరియాస్లో కూడా సీసీటీవీస్ కెమెరాస్ పెట్టడం జరిగిందండి. మెయిన్గా యొక్క కెపాసిటీని బట్టి అక్కడ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నారు. And yes, okay sir. And last time ఎవరైతే ఈ జాతర టైంలో ఇబ్బంది పెట్టారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో 7 మెంబర్స్ని బైండ్ ఓవర్ చేశాము. సో ఇంకా ఈ 2 to 3 డేస్లో కూడా ఐడెంటిఫై చేస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ ట్రబుల్ మాంగర్స్ కావచ్చు, బ్యాడ్ ఎలిమెంట్స్ కావచ్చు, వీళ్ళని కూడా ఐడెంటిఫై చేసి బౌండ్ ఓవర్ చేస్తామండి. సార్ ఇంకేదైనా ఉంటే సార్ అదర్ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటాం సార్. ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకుంటాం sir. So thank you sir.
So అందరూ ఆఫీసర్ బాగా కోఆర్డినేట్ చేయగలిగితే ఇది హ్యాపీగా తర్వాత ఈ పిల్గ్రిమ్స్కి ఇబ్బంది రాకుండా మనం చేస్తాము. So we are sure sir that this అన్ని డిపార్ట్మెంట్ ఒక మంచి కోఆర్డినేట్ చేసి లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువ ఇది మంచి ప్రయాసంగా మనం ఇది కంప్లీట్ చేస్తాం. Thank you.
Good, okay అండి. సో అందరూ కూడా అధికారులు దయచేసి సైలెంట్గా ఉండాలి ప్లీజ్ బాబు. సో చాలా డీటెయిల్గా ఇప్పుడు మాట్లాడుకోవడం జరిగింది. ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కూడా తెలుసుకోవడం జరిగింది. సో మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి మనం కోఆర్డినేట్ చేసుకోండి, మాట్లాడుకోండి.
ఎనీ ల్యాప్స్ ఉన్నా కూడా చాలా సివియర్గా ఉంటుంది డిసిప్లినరీ యాక్షన్ అనేది. సో ఆల్వేస్ రిమెంబర్, క్రౌడ్ ఎక్కువ గ్యాదర్ అయిన ఈవెంట్స్లో public safety is the top most priority. అందరూ దాన్ని మైండ్లో పెట్టుకొని మీ బాధ్యతలు నిర్వర్తించాలి. రెండోది, ఇది అమ్మవారి పండుగ కాబట్టి ప్రజలకి వాళ్ళ మంచి దర్శనం జరిగే విధంగా, ఆ దర్శనం ఏర్పాటు చేసే విధంగా, ఫెసిలిటేట్ చేసే విధంగా చేయవలసిన బాధ్యత మన అనదర్ ఇంపార్టెంట్ ప్రయారిటీ. ఈ రెండు మైండ్లో పెట్టుకొని ఇంక ఏదైనా మీ యాక్షన్ చేయవలసి ఉంటుంది. So I request all officers, ఇమీడియట్గా ఇంకా ఏదైనా పెండింగ్గా యాక్షన్లు ఉంటే అవన్నీ క్యూలో కంప్లీట్ చేసుకోండి. 7వ తారీఖు అంటే ఇంక 4 రోజులే ఉంది. సో బాగా చేయాలి, మంచి పేరు రావాలి, ప్రజలకు ఎక్కడ ఇబ్బందులు రాకూడదు, వాళ్ళు కూడా ఒక సాటిస్ఫాక్షన్తో తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. చివరిగా రిక్వెస్ట్ సబ్ కలెక్టర్ గారు, you will be the overall incharge and responsible for any action or omission or commission. Okay, so please take it seriously. Coordinate చేసుకోండి, ఇక్కడే అవైలబిలిటీ ఉండాలి, అందుబాటులో ఉండాలి. ఏదైనా ఇష్యూ ఉన్నా ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకొని రిజాల్వ్ చేసుకోండి. Okay, so with this will close this meeting. ఏమైనా ఉంటే చెప్పండి.
జాతర అంటే సాంప్రదాయబద్ధంగా జరిగే జాతర సార్. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. వెలమవారు, మాలవారు, మాదిగవారు, రెడ్డివారు, అయితే కుమ్మరి వారు, సాకల వారు, పానాతి వాళ్ళు, బలిజ వారు, అన్ని కులాలకి ప్రాధాన్యత ఉంది సార్. అన్ని కులాలు ఏ పని వాళ్ళు చేసుకుంటేనే జాతర జరుగుతుంది. కాబట్టి ఎండోమెంట్ వారికి, పోలీసు వారికి ఒక చిన్న విజ్ఞప్తి, వాళ్ళని వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా జరుపుకునే విధంగా ఏర్పాటు చేయాలి. ఏంటంటే ఏదైనా పొరపాటు జరిగిందంటే ఫలానా పొరపాటు వల్ల ఇది జరిగింది అని ఒక నింద ఒకటి వస్తుంది ప్రజల్లో. కాబట్టి దాన్ని సాంప్రదాయ మా ఎమ్మెల్యే గారు కూడా ఇంతకుముందు చెప్పారు, సాంప్రదాయ ప్రకారంగా జరిపిస్తామని. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారంగా జరిపించాలా. అధికారులు కూడా మీరు చెప్పాలి సార్, దయవుంచి కలెక్టర్ గారు కూడా సాంప్రదాయంకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలా, వెంకటగిరి జాతరకి సాంప్రదాయం కావాలని. దాంట్లో భాగంగా సార్ ప్రతి జాతరకి పీస్ కమిటీ మీటింగ్ ఒకటి జరుగుతుంది సార్. అంటే ఒక మాకు ఇన్ఛార్జ్ అయితే సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ప్రజలంతా హాజరయ్యి లాస్ట్ ఇయర్ ఏమేం తప్పులు జరిగాయి, ఏమేం పొరపాట్లు జరిగాయని ప్రజల నుంచి ఒక స్వీకరించడం, దాన్ని రెక్టిఫై మళ్ళా ఇంకో మీటింగ్ పెట్టుకొని రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది సార్. కాబట్టి పీస్ కమిటీ అనేది సాంప్రదాయంలో ఒక విధానము, ఒక పద్ధతి. కాబట్టి పీస్ కమిటీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏదో జరిపించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సార్ కొన్ని లాస్ట్ ఇయర్ కొన్ని జరిగినాయి సార్. అమ్మవారు ఊరేగింపు అయినాక చాలా మంది పోలీసు వారు మన ఎస్పీ గారి దృష్టికి తీసుకొస్తున్నాను, ఇది డ్యూటీలన్నీ చేసేసి అలసిపోతారు సార్. మన క్రౌడ్ అంతా అమ్మవారు ఊరేగింపు అయినాక బయలుదేరతారు. అప్పుడు దొంగతనాలు, ఒక ప్రాణం పోయింది సార్ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ. ఒక గంట సేపు పోలీసు వారు ఎవరు రాలా సార్. ఎందుకంటే పాపం వాళ్ళ తప్పు కాదు, అందరూ డ్యూటీలు అలసిపోయి అలసిపోయి వెళ్ళిపోతారు ఎక్కడ డ్యూటీ ఉందని. కాబట్టి ఒక టీంని జాతర అయిపోయినాక ఊరేగింపు అయిపోయినాక ఒక టీంని ప్రజలను సురక్షితమైన ప్లేస్ చేర్చేదాకా ఒక టీంని వేయాలని మా డిఎస్పీ గారికి అదే ఎస్పీ గారికి అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా సార్ మెడికల్ క్యాంప్ అనేది లాస్ట్ ఇయర్ కొద్దిగా ఇబ్బంది పడ్డారు సార్. వ్యాసవారం ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ మెడికల్ క్యాంపు చాలా అవసరం sir. Medical camp RTC bus stand కాడ ఏర్పాటు చేసే విధంగా చూడండి సార్. తర్వాత ఇంకొక మెయిన్ ఏంటంటే సార్, ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా కాలేజీ గ్రౌండ్లో పెట్టారు సార్. ఈ బస్ స్టాండ్ వచ్చేటప్పుడు ఎంతమంది కన్నా బాగుంటుంది సార్, పోయేటప్పుడు మాత్రము చాలా ఇబ్బంది పడతారు సార్. కాబట్టి పోయేటప్పుడు గూడూరు, రాపూరు, నెల్లూరుకి ఆడ పెద్ద గ్రౌండ్ ఉంది, అటువానికి వచ్చే ఆ రూట్ వెళ్ళిపోతారు. ఇటువాడ తిరుపతి, కాళహస్తి ఇటువానికి వెళ్ళిపోయే విధంగా పెట్టండి దయవుంచి సార్. చాలా ఇబ్బంది పడతారు ప్రజలు సార్. ఎందుకంటే అటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు, ఈ బస్సులు ఇటు పోయి ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా ఆ ట్రాఫిక్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇంకొకటి సార్, ఇన్ని కులాల ప్రాధాన్యత ఉంది కాబట్టి దీంట్లో ఇంకా ఎండోమెంట్ వాళ్ళకి మా ఎమ్మెల్యే గారు మొన్నే చెప్పారు, పని బాటలు వాళ్ళు అనే పదం తీసేయండి సార్. ఎందుకంటే 17 కులాలు పనిచేస్తున్నాయి. పని బాటలు కాకుండా అమ్మవారి సేవకులు ఆ సిఐ గారికి సంబోధించారు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ సిఐ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు బాధపడతారు. కానీ పని బాట వాళ్ళని తీసేసి అమ్మవారి సేవకులు అని పెట్టండి సార్ దయవుంచి. అది వస్తుంది కాబట్టి అది మార్చాం అనుకుంటాను, అది ప్రింటింగ్ తప్పు వస్తానే ఉంది కాబట్టి అమ్మవారి సేవకులు. ఇంకోటి సార్, ఇంకో ముఖ్యమైన విషయం సార్ కలెక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, సాంప్రదాయబద్ధంగా జరగాలంటే మా పోలేరమ్మ చైర్మన్కి బోర్డు ఇచ్చే కమిటీ నెంబర్లకు కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వాలి సార్. వాళ్ళ దగ్గర నుంచి చేపిస్తారు సార్. వారిని లాస్ట్ మూమెంట్ ఎవరు లెక్క చేయటం లేదు. కాబట్టి దయవుంచి కమిటీకి ప్రాధాన్యత, అధ్యక్షుడికి ప్రాధాన్యత ఇచ్చి పోలేరమ్మ జాతర సాంప్రదాయబద్ధంగా జరపాలని చివరిగా కలెక్టర్ గారు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేవకులను పెడతారు ఇబ్బంది లేదు. వాళ్ళకి పేమెంట్లు ఉండవు.
కానీ అన్ని కులాలు వాళ్ళు అన్ని కులాలు ఉన్నారు కదా.
నేను అడగట్లే, సేవకులు కదా, సేవకులకు పేమెంట్ ఏముందా?
లేదు లేదు అన్నా, మీరు అన్నా మీకు ఇచ్చిన రిక్వెస్ట్ లేనది. అంటే కొన్ని కులాలు అన్ని కులాలు ఉండాలి కదా. ఇప్పుడు వెలం పని చేస్తుంది, వాళ్ళకైనా డబ్బులు ఇరు కదా. రెడ్డి రెడ్డి పని చేస్తుంది, రెడ్డి డబ్బులు ఇరు కదా.
ఏమన్నా పేరు చెప్పండి. సేవకులు అంటే వాళ్ళు సేవ చేసిన వచ్చి ఆయన డబ్బులు ఎందుకు అంటున్నా?
ఓకే. ఆ బస్ స్టాండ్లో అదొకటి, బస్సులు రిటర్న్ వెళ్ళేది జాగ్రత్త చూసుకుంటాము. పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఇచ్చిన సర్టిఫికేట్ కూడా చేస్తాం.
అది యాక్చువల్గా నేను మొన్న కాళహస్తిలో కూడా ఇలాగే చేశాను. కాళహస్తిలో కూడా మనకు గూడూరు నుంచి లేకపోతే బయట నుంచి వచ్చేవి, తిరుపతి నుంచి వచ్చేవి, అటు వీరికి కట్టేసి ఎటు వచ్చేవి అక్కడే ఆపి మళ్ళీ అటే వెళ్ళేవి. టౌన్లో కంజెషన్ లేకుండా బయటే ఆపి ఏ డైరెక్షన్ అలాగే చేస్తాం సార్. మీరు అన్నట్టు మళ్ళీ తిరిగి వెళ్ళేది ఆ టైంలో మొత్తం టీమ్స్ ఫుల్ ఎనర్జీతో ఉండి చేసేటట్టు కూడా అది.
నమస్కారం. మనము ప్రతి ఏటా నిర్వహించుకున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ సంవత్సరం సెప్టెంబర్ 7 నుంచి 11వ తారీఖు మధ్యలో ఈ 4 రోజుల్లో వివిధ కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినట్టుగానే గత సంవత్సరం ప్రభుత్వం జాతరని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇది ఒక రాష్ట్ర పండుగగా పోలేరమ్మ జాతరని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకి ఈ జాతరకి సుమారుగా చుట్టుపక్కల మనకి నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పండక్కి విచ్చేస్తారు. దీనికి సంబంధించి ఇదివరకే గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్, మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒకసారి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, మిగతా జిల్లా అధికారులు వాళ్ళందరితో కలిపి ఈచ్ డిపార్ట్మెంట్ నిర్వహించాల్సినటువంటి బాధ్యతలు, వాళ్ళు టేకప్ చేయాల్సినటువంటి అన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా సువివరంగా డిస్కస్ చేయటం జరిగింది. ముఖ్యంగా టెంపుల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా APSRTC, Panchayati Raj department, police department, revenue department, ఇలాగా ఏపీఎస్పీడీసీఎల్, R&B అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చేపట్టవలసినవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా పబ్లిక్ సేఫ్టీ మరియు భక్తులందరికీ కూడా ఒక మంచి దర్శన భాగ్యం కల్పించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీ అందరికీ కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ రాష్ట్ర పండక్కి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా 40 లక్షల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ చేయటం ఈ జాతరకి ఇదే ఫస్ట్ టైం. అదేవిధంగా మనకి ఏదైతే పోలేరమ్మ జాతరకు సంబంధించి కాకుండా రెండవది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఇనాగ్రేషన్కి ఆ రోజు గౌరవ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో మనం ఆ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా 1,65,00,000 రూపాయలతో ఈ కాంప్లెక్స్ అనేది మనము నిర్మించుకోబోతున్నాము. ఇందులో టెంపుల్ నుంచి ఒక 50 లక్షలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి 1,10,00,000 సమకూర్చి ఈ కమర్షియల్ కాంప్లెక్స్, అదేవిధంగా టెంపుల్ ఆఫీసు, కళ్యాణ మండపం కూడా మనము నిర్మించుకోబోతున్నాం. అది ఎండోమెంట్ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో అదే రోజున మనము ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నాం. సో ప్రతి సంవత్సరం కూడా పోలేరమ్మ జాతరని ఎంతో ప్రతిష్టాత్మకంగా జిల్లా యంత్రాంగం ఏర్పాట్లన్నీ చేసుకోబోతుంది. ఈసారి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ ఎట్లా వేయాలి, రూట్ మ్యాపింగ్ ఎట్లా చేయాలి, సీసీ కెమెరాస్ పెట్టుకొని, డ్రోన్స్ కూడా వాడుకొని, టెక్నాలజీని వాడుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను కూడా చాలా మంచిగా చేసుకోవడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి భక్తులందరూ కూడా మంచి అమ్మవారిది మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం. Thank you.
Shri Shri Poleramma అమ్మవారి జాతరకి సంబంధించి వెంకటగిరిలో 7వ తేదీ నుంచి మనకు 11వ తేదీ దాకా ఈ జాతర జరుగుతుంది. దీనికి వేల సంఖ్యలో భక్తులు పలు ప్రదేశాల నుంచి, ముఖ్యంగా వెంకటగిరి, నెల్లూరు, అలాగే వేరే ప్రదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇది మన స్టేట్ ఫంక్షన్ కనుక మనం దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. అట్లాగే పోలీస్ శాఖ సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఒక 1000 మందితోటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా, వాళ్ళ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ మనకు వెహికల్ మూవ్మెంట్ కావచ్చు, వెహికల్ పార్కింగ్ కావచ్చు, వాళ్ళు పార్టిసిపేషన్ చేసినప్పుడు ఎంటైర్ రూట్లో ప్రొసెషన్ కావచ్చు, మళ్ళీ తిరిగి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ సేఫ్టీకి సంబంధించి మనం టీమ్స్ ఫామ్ చేసుకొని టెక్నాలజీని కూడా యూజ్ చేసుకొని సీసీటీవీ కెమెరాస్ అయితే ఏమి, డ్రోన్ అయితే ఏమి, మిగతావి కూడా అన్ని వాడుకొని చాలా సమర్థవంతంగా బందోబస్తు నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది ఒక ఇన్సిడెంట్ ఫ్రీ జాతరలాగా చేయడానికి మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా మనం సమన్వయం చేసుకొని ఎక్కడ ఇష్యూ లేకుండా చేస్తామని చెప్పి మీ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ప్రజల నుంచి కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏమిటంటే వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా కానీ కేవలము జిల్లా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగమే కాదు, వాళ్ళు పబ్లిక్ పట్ల కూడా అంతే బాధ్యత, సమిష్టి బాధ్యత, ఇదందరి సమిష్టి బాధ్యత, అందరికీ కూడా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కాబట్టి ప్రజలు కూడా అంతే బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారని చెప్పి పోలీసు వారికి, జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
Poleramma అమ్మవారి జాతర సెప్టెంబర్ 15వ తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమానికి ఈరోజు మన జిల్లా కలెక్టర్ అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డిఎస్పి గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా అధికారులు, పత్రికా సోదరులు వచ్చేసినటువంటి అందరికి కూడా, భక్తులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అందరి కాన్సెప్ట్ కూడా ఒకటే, భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి బాగానే కాన్సెప్ట్తోనే అందరు కూడా మాట్లాడుకున్నాం. అందరు కూడా చెప్పడం జరిగింది. విఐపీల కన్నా కూడా విఐపీలు అంటే అందరూ విఐపీలు కాదు. ఎవరైతే ఎమ్మెల్యేలుగా, ఎక్స్ఎమ్మెల్యేలుగా ఉంటారో, ఎవరైతే పదవులు తీసుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే విఐపీలు, మరి వాళ్ళు ఎవరూ లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు భక్తులు, వాళ్ళ దర్శనాన్ని ఇబ్బంది కలిగించకుండా అందరికి కూడా మంచి దర్శనం అమ్మవారు ఇచ్చే విధంగా మరి ఈరోజు ఈ మీటింగ్ ద్వారా అందరు కూడా తెలియజేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా ప్రెస్ సోదరులు కూడా సహకరించి అందరూ కూడా వచ్చేటువంటి భక్తులకి మంచి దర్శనాన్ని ఇచ్చి గతంలో కన్నా కూడా రాబోయే ఈ జాతరకి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది గతంలో కూడా చిన్న చిన్న పొరపాటు జరిగి ఉంటాయి, అలాంటివి కూడా ఏమీ లేకుండా పకడ్బందీగా చేయాలన్నది మా అందరి కాన్సెప్ట్ అని కూడా చెప్పని కూడా తెలియజేస్తాను.
మొబైల్ కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి మొత్తం వస్తుంది.
అదే అదే.
వైట్ వస్తుంది, వెనక్కి రండి.
ఓకే.
వెనక్కి రండి అందరూ.
సార్, ఒక్క నిమిషం.
ఓకే.
Okay sir.
ఇది వేరే.
ఓకే.